Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో న్యూ మణికంఠ స్టేషనరీ అండ్ జనరల్ స్టోర్ బుక్స్ షాప్ ప్రారంభోత్సవం ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. షాపు ఓనర్ ఒలిపే మల్లేశం కవిత మాట్లాడుతూ తమ షాపులో సరసమైన ధరలకు స్కూల్ విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు నోట్బుక్స్, స్కూల్ బ్యాగులు, కాలేజీ బ్యాగులు, study materials, sports material, office materials, నాణ్యమైన వస్తువులు హోల్సేల్ రేటుకు అమ్మబడునని షాప్ ఓనర్ మాట్లాడారు. మండల నాయకులు, జిల్లా నాయకులు, నాతాలగూడెం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన కూడా ఏదైనా తీసుకో,
పెన్ను తీసుకో.
ఏదైనా పెన్ను తీసుకో, పొరాలకు అవుతుంది.
కాపీ కావాలా? డైరీ పోతావా? డైరీ తీసుకో, డైరీ తీసుకో, బెటర్.
సార్ ఒక్కసారి చూడండి సార్, సార్ చూడండి సార్.
ఏం షాప్? బుక్ స్టోర్ ఇది?
కొంచెం జరగమ్మా, జరుగు పాప.
మూడు డబ్బులు.
ఇచ్చిన
మీరు తీసుకోరు, ఏదన్నా కాపీ ఏదన్నా తీసుకోరు. మొత్తం ఇట్లా పట్టుకున్నట్టుగా.
ఒక్కొక్కరు బయట కంటారా?
దాని
వీడింకా మేధావుడు దొరికిండు.
వలిగొండ పట్టణంలో మెయిన్ రోడ్లో కుర్మ సంఘం భవన సముదాయంలో నూతనంగా న్యూ మణికంఠ స్టేషనరీ అండ్ జనరల్ store షాప్ను ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మా యొక్క షాప్లో దొరికేటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా వలిగొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఎల్లవేళ అందుబాటులో ఉండి అందరికీ సప్లై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా షాప్లో స్టేషనరీ అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి నోట్బుక్లు, పెన్నులు, పెన్సిళ్ళు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి స్టడీ మెటీరియల్స్ నర్సరీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అన్ని తరగతుల వారికి అన్ని రకాలైనటువంటి స్టడీ మెటీరియల్స్, అదేవిధంగా అకాడమీ బుక్స్, నోట్ బుక్స్, ఇంకా అన్ని రకాలైనటువంటి వస్తువులను సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క స్టేషనరీ విషయానికి వస్తే వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి స్టేషనరీ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి అన్ని స్టేషనరీ మెటీరియల్ను సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవే కాకుండా కొన్ని ఇంకా జనరల్ ఐటెం కూడా సప్లై చేయడం. సాధారణంగా స్పోర్ట్స్ ఐటమ్ కూడా అందుబాటులో ఎల్లవేళ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
స్కూల్ బ్యాగులు
అదేవిధంగా స్కూల్ బ్యాగులు, తర్వాత వివిధ స్కూళ్ళల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగేటువంటి వివిధ శుభకార్యాలలో కూడా ఈ యొక్క అన్ని రకాలైనటువంటి వస్తువులను అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా ఎల్లవేళలా ఈ యొక్క ప్రతి వస్తువు కూడా మా షాపులో దొరుకుతుంది కాబట్టి అందరికీ ఎప్పుడు ఉదయం నుంచి సాయంకాలం రాత్రి 9 గంటల వరకు షాపు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తున్నాం.
కౌంటర్ పెన్సిల్ కొంత.
మామ అందరికి నువ్వే పట్టుకొని ఇది అన్న.
ఒక్కొక్కటి తీసుకో, ఒక్కటే ఒక్కొక్కటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకో తీసుకో.
ఇక్కడ ఇక్కడ.
కెమెరా ఎక్కడ పోయాలి?
ఫోటోగ్రాఫర్.
అయ్యో, ఫోటో కొట్టు అందరు. మెడల్ మెడల్ పోండి.
కొట్టు కొట్టు.
కొబ్బరికాయ కొట్టాలా?
అమ్మ పక్క పని కదా.